సార్ ఎక్కడికి ప్రయాణం?
మేము పాయకరావుపేట నియోజకవర్గం నుండి తిరుపతి వెళ్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలనే ఉద్దేశంతో అందరూ కూడా మేము తిరుపతి వెళ్తున్నాము.
సార్ ఏ ఊరు వచ్చారు మీరు?
పాయకరావుపేట నియోజకవర్గం నుండి ఉత్తరాయవరం మండలం పేటసూపురం పేటసూపురం గ్రామం.
సార్ మీరు ఎక్కడికి సార్ బయలుదేరారు?
మేము తిరుపతి వెళ్తున్నామండి. పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలని. ఇంకా రెండు నెలల ఎలక్షన్స్ ఉంది కదా, మా పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలి ఒకటే ఆలోచనతో మా కుటుంబ సభ్యులందరూ తీసుకుని తిరుపతి ప్రయాణం ప్రయాణిస్తున్నాం.
మీరు ఏ నియోజకవర్గంలో వస్తారు సార్?
పాలకవాటి నియోజకవర్గం,
వరసే
పాకరపాటి నియోజక పాకరపాటి నియోజకవర్గం అండి.
లైవ్
నక్కపల్లి మండలం నక్కపల్లి గ్రామం మాది.
వయసు అంటే లైవ్ పెట్టు.
అక్కడ ఎవరండి అభ్యర్థి? ఎవరన్నా నుంచి వచ్చారా అని అభ్యర్థి పేరు ఖరారు చేశారా?
మా అభ్యర్థి లక్ష్మీ శివకుమారి అండి. గడ్డం బుజ్జి గారు జనసేన తరఫున గడ్డం బుజ్జి గారు, మాకు పాకరపాటి నియోజకవర్గం గడ్డం బుజ్జి గారు ఇన్ఛార్జ్ అండి.
జనసేన తరపున, టీడీపీ తరపున?
ఆయన ఆదేశాల మేరకు లక్ష్మీ శివకుమార్ని నిలబెట్టారండి.
అంటే మీకు జనసేనకి సీట్ వస్తుందని మీరు నమ్ముతున్నారా?
జనసేన సీటు హండ్రెడ్ పర్సెంట్ రావచ్చండి. ప్రస్తుతం ప్రస్తుత రాజకీయాల్లో ప్రజారాజ్యం టైం నుంచి ప్రజారాజ్యం టైంలో తక్కువ ఓటింగ్తో ఓడిపోవడం, మళ్ళా రెండు వేల పద్నాలుగులో అనిత గారికి మేము సపోర్ట్ చేయడం, ప్రస్తుత రాజకీయాల్లో మా జనసేన పార్టీ బాగా బలోపేతం జరిగింది. ఎక్కడ చూసినా జనసేన పార్టీలో బాగా బలం ఉండడం వల్ల జన ప్రతి గ్రామంలో ప్రతి ప్రతి గ్రామంలో ప్రతి ఊళ్ళోనూ బాగా బలోపేతం జరిగింది జనసేన పార్టీ. జనసేన పార్టీకి టికెట్ ఇచ్చినట్లయితే కన్ఫామ్గా గెలిచే అవకాశాలు ఉంటాయి. టీడీపీకి ఇచ్చినట్లయితే ఒకవేళ ఓడిపోయే అవకాశాలు ఉంటాయి. అనిత గారి మీద బాగా నెగిటివ్ వ్యతిరేకత ఎక్కువ ఉంది.
అంటే మీకు టీడీపీకి అనితా గారికి ఇస్తే మీరు సపోర్ట్ చేస్తారా చేయరా?
ఏదన్నా మా అధినేత మా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఏ పార్టీకి ఇచ్చినా సపోర్ట్ చేస్తాం.
ఆదేశాలు
కానీ జనసేన పార్టీకి ఇస్తే ఫుల్ సపోర్ట్ ఉంటుంది. మీకు గెలుపు బాగా గెలుపు కృషి చేస్తామని చెప్తాం.
అంటే ఇప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ జనసేన లక్ష్మీ శివకుమార్ గారికి సీట్ వస్తుందని మీరు నమ్ముతున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అండి. ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది. అంత లక్ష్మీ కుమార్ గారికి టికెట్ కన్ఫర్మ్, గెలుపు కన్ఫర్మ్.
సార్ మీ పార్టీలో కొన్ని కుమ్మలాటలు కొట్లాటలు ఉన్నట్టు మీడియాలో ప్రతిసారి వార్తలు రావడం జరుగుతుంది, దాని గురించి ఏంటి?
కానీ ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు సరిగ్గా అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల గ్రామాల్లో గ్రామ కమిటీలు కానీ ఒక మండల కమిటీలు ఈ మధ్యనే ఒక వన్ వీక్ అవుతుంది మండల కమిటీ కూడా వేశారు. ఇలా గ్రామ కమిటీలు కూడా ప్రతి గ్రామానికి గ్రామ కమిటీలు వేస్తే ఆ గ్రామంలో ఉన్న యువకులందరూ కూడా బాగా కృషి చేస్తారు. అది ఎప్పటి నుంచో గ్రామ కమిటీలు వేయాలని అందరూ కూడా కోరుతున్నారు, కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఇక్కడ నాయకులు మాత్రం కమిటీలు వేయమంటే వేస్తామని చెప్తున్నారు, కానీ అది వేయడం ముందు గ్రామ కమిటీలు అయితే ఊళ్ళో ఉన్న కుర్ర యువకులందరూ కూడా సపోర్ట్తో ఇంకా ఈ జనసేనకి ఎక్కువ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
మీకు జనసేన పవర్ షేరింగ్ వస్తుందని నమ్ముతున్నారా మీరు?
పవర్ షేరింగ్ అన్నది ప్రకటించకపోతే చాలా కష్టమండి. జనసేన పార్టీ సపోర్టర్స్ అంటే నాలాంటి వ్యక్తులు చాలా మంది ఉంటారు. పవర్ షేరింగ్ మనం పవర్ షేరింగ్ మాత్రం ప్రకటించకపోతే టీడీపీ పార్టీకి చాలా డ్యామేజ్ అవుతుంది. పవర్ షేరింగ్ అనేది ప్రకటించాలి. పవర్ షేరింగ్ రావాలి కనుక మన పవన్ కళ్యాణ్ గారికి. లేకపోతే
మరి మీ అధినాయకుడు దీని మీద ప్రెజర్ చేస్తారని మీరు నమ్ముతున్నారా?
ఆల్రెడీ మా అధినేతకి చెప్పడం జరిగింది. ఆయన ప్రకటిస్తారు, చెప్తారు. చెప్పిన తర్వాత దాన్ని బట్టి మేము నడుస్తాం. ఆయన ఆదేశించి ఆయన ఏది ఆదేశిస్తే దాన్ని తోచా తప్పకుండా పాటిస్తాం.
ఈ మధ్య ఆయన ప్ర- చేసే వ్యూహాలు ఎవరికి అర్థం కావట్లేదు. ఒకవైపు అంబటి రాయుడు గారు పార్టీలో చేరటం కానీ, మరోవైపు ఆ, కొన్ని రోజుల్లోనే ముద్రగడ పద్మనాభం గారు రావటం కానీ, ఇది మీరు మీకు ముందుగానే ఊహించారా మీ అధినేత వ్యూహాలు?
ఊహించడం కాదండి, మా అధినేత మా అధినేత
కాబట్టి వ్యూహాలు మీకు వ్యూహాలు.
మా అధినేత ఆహా, మా అధినేత వ్యూహం వైసీపీ పార్టీకి కూడా అర్థం కాదు. మరి నిన్న మొన్న ఇప్పుడు కొణతాల రామకృష్ణ కూడా జాయిన్ అవ్వడం జరిగింది. రేపు మాకు ఆయన డేట్ అనౌన్స్మెంట్ చేశారు. ఆయన పెద్ద పెద్ద నాయకులందరూ వచ్చేస్తారు. రాబోయే రోజుల్లో కాబోయే సీఎం పవన్ కళ్యాణ్ గారు.
సార్
ఆపే.
okay,
Okay, thank you అండి.
all the best sir.
Thank you, thank you.